ఇవాళ చంద్రశేఖరరావు పని అయిపోయింది ఆయన నివ్వలేకుండా పడ్డాడు కార్యమో కార్ఖానకు పోయింది ఇక తూకాణం బంద్ అయింది తుక్కు కింద దాన్ని తూకం పెట్టి అమ్మాల్సిందే ఇవాళ గజ్వల్ ఫామ్ హౌస్ ముందర ఒక పిల్లగాడు తిరుగుతున్నాడు నేను చూసిన వాడు ఒకటే స్లోగన్ ఎత్తుకున్నాడు పాత సామాన్లు కొంటాం పాత సామాన్లు కొంటామని నేను పంపించి అడిగిన ఏంద్రవాడ తిరుగుతున్నా అంటే కారు సెడ్ పోయింది కదా ఖరాబ్ అయింది కదా ఇక తూకం కింద పాత సామాన్ల కింద ఆ కారు కొనుక్కుంటే ఆ గిల్లల పయ్యలు పిల్లలు ఆడుకోనికే వణికొస్తాయని అంటున్నాడు అందుకే ఇవాళ కేసీఆర్ నౌకరి పోయి నడుమిరిగి పార్టీ ఓడి ఏం చెప్పాలో తెలవక్క పిట్టల ద్వారా ఇంట్లో కూర్చొని పిలిపించుకొని భజన సంఘం ముందల ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అంటుండు ఎట్లయిపోతుంది బిడ్డ అదేమన్నా ఫుల్ పాటిల్ పోయంగానే పొయ్యం పన్నెండు పెగ్గులు పోండి కాంగ్రెస్ ఖాళీ అవుతుంది ఇరవై మంది టచ్లు అంటున్నా ఎట్లయితుంది అదేమన్నా రెండు లీటర్ల ఫుల్ పార్టీలు అనుకుంటున్నా ఇరవై పెగ్గులు వేస్తే ఖాళీ గానికి ఈడ కాపలా ఉన్నదేవాడు బిడ్డ ఎవడో తెలుసా ఈడ వస్తావా బిడ్డ టచ్ చూడు ఐటెన్షన్ వైదికిన కాకి తగుల్తే ఎట్లయిత కాంగ్రెస్ మీద చెయ్యి పెట్టి మాడి మసైపోతో బిడ్డ నీ తాతలు ముత్తాతలు గుర్తు రావాలి కాంగ్రెస్ టచ్ చేస్తే నువ్వు అనుకుంటున్నావేమో నేను జైపాల్ రెడ్డి జానారెడ్డిని కాదు బిడ్డ మర్యాద ఉండనికే బట్టలు పది రోడ్డు మీద ఉరికిచ్చి కొట్టిస్తా బిడ్డ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ప్రజలెన్నుకున్న ప్రభుత్వం ప్రజా తీర్పించిన ప్రభుత్వం ప్రజల మన్నన పొందిన ప్రభుత్వం వంద రోజుల్లో ఆరు గ్యారంటీల ఐదు గ్యారెంటీలు అమలు చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వాన్ని పడగొడతారా నువ్వు మోడీ కలిసి నువ్వు మోడీ చీకట్లో మాట్లాడుకుంటే అయిపోయింది అనుకుంటున్నావా రా బిడ్డ రా మోడేస్తాడో మోడీ తాతం తెచ్చుకుంటావు ఎంబడవడొస్తాడో రాండి ఏసాలు వేస్తున్నట్టు నువ్వు